ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ రాచిమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ రాజకీయాలన్నా రాజకీయాలలో నిత్యం రాజకీయాలు చేస్తూ ఉండేవారి చర్యల పట్ల మీకు రాజకీయ నాయకులన్నా రాజకీయాలన్నా అసఖ్యం అనేది నాకు తెలుసు ప్రజలకు రాజకీయాల్లో కొనసాగే వారికి చాలా మటుకు నేటి రాజకీయాల్లో చాలా మటుకు నీతి లేదని నిజాయితీ లేదని రోషం లేదని విలువలకు ప్రాధాన్యత లేదని కేవలం ప్రయోజనమే అది కూడా ప్రజా ప్రయోజనం కాదు రాజకీయ వ్యక్తిగత ప్రయోజనం పదవి లాభం జరగడము డబ్బులు లాభం జరగడము వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనం కోసం నీతి బాహ్యమైన చర్యలకు రాజకీయ నాయకులు పాల్పడతారు కాబట్టి మనసును సంపూర్ణంగా చంపేసి బ్రతుకుతారు కాబట్టి రాజకీయాలు అసహ్యము రాజకీయ నాయకులు అసహ్యకరమైన మనుషులని ప్రజల అభిప్రాయం ఇది రాష్ట్రంలో చాలా చోట్ల మనం చూసి ఉండచ్చు ఇటువంటి సంఘటనలు అయితే ప్రత్యక్షంగా మన ఊర్లో మన ప్రొద్దుటూరులో మనందరికీ మీ అందరికీ తెలిసిన సుపరిచితమైన వ్యక్తుల యొక్క నీతి బాహ్యమైన చర్యకు సంబంధించిన కథనమే ఇప్పుడు నేను మీకు చెప్తా ఉండేది వరదరాజరెడ్డి గారు ఆ కథలో పాత్రధారి తర్వాత ముగ్గురు పాత్రధారులు ఈవి సుధాకర్ రెడ్డి గారు ఒకరు ముక్తిఆర్ గారు ఒకరు సురేష్ నాయుడు గారు ఒకరు ఈ నలగరికి సంబంధించిన నీతి బాహ్యమైన కథ మీకు నేను చెప్పబోతా ఉన్నా ఇది మన ఊరికి సంబంధించిన కథ ఎట్లుంటాయి రాజకీయాలు పదవుల కోసం ప్రయోజనాల కోసం ఎంత నీతి తప్పి ప్రవర్తిస్తారు ఎంత అసహ్యకరమైన స్థితికి దిగదారిపోతారనడానికి ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యము నిన్నటి దినం ప్రొద్దుటూర్లో జరిగింది ప్రజలారా ఈ సుధాకర్ రెడ్డిని ఆర్థిక లాభాదేవుల కోసం కేవలం ఆర్థిక లావాదేవీల కోసం వరదరాజురెడ్డి వరదరాజురెడ్డి కుమారుడు కొండారెడ్డి మోసగిచ్చి మోసగిచ్చి ఒక స్థావరం లేదు రప్పించుకొని నిర్బంధించి ఇటువంటి కుర్చీకి ఆయన్ను కట్టేసి అంటే అరవై సంవత్సరాలు వయస్సు కలిగిన ఒక సీనియర్ అడ్వకేటు రాజకీయాలలో నలభై సంవత్సరాలుగా కొనసాగే ఒక రాజకీయ పెద్దను మోసగిచ్చి ఒక స్థావరం లేక రప్పించుకున్నారు ఇట్లా కుర్జీకి తాళ్ళతో కట్టేసి గుండు సూదులతో గుచ్చినారు చేతలతో కొట్టినారు వేరే వేరే వేటితో కొట్టినారు రివాల్వర్ తీసి నోటిలో పెడితే పర్వాలే బుధములో కూడా పెట్టినారు కాల్చి పారేస్తామని ఆలిని అమ్మను అక్కను దూషించినారు ఆయనకు డబ్బే గరగొట్టి ఆయనకు డబ్బే గరగొట్టి ఆర్థిక లావాదేవీలకు ప్రజలారా ఇది జగమెరిగిన సత్యం ఇది నేను కాయిచ్చి చెప్పే మాట కాదు కొన్ని సంవత్సరాల కిందట రుద్దుటూరులో రిలయన్స్ పెట్రోల్ బంకు దగ్గర వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డి ఈవి సుధాకర్ రెడ్డి పట్ల ప్రవర్తించిన నీచమైనటువంటి దాడి రెండు ముక్తిఆర్ గారు మా మద్దతుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో మెజారిటీ కౌన్సిలర్ల సభ్యులను కలిగిన మా వాళ్ళ మద్దతుతో కౌన్సిల్లో చైర్మన్ కాబోతున్నాడు సీఎప్ గుడివిరెడ్డన్న పదవి రాజీనామా చేసిన తర్వాత ఆసం రఘురామిరెడ్డి వరదరాజరెడ్డి గారు అభ్యర్థి మాకు ఉమ్మడి అభ్యర్థి ముక్తియార్ మాకు తెలుగుదేశం పార్టీ అసమ్మతి వర్గమైన ఆయనకు మెజార్టీ సభ్యులు మేము ఉండాం ముక్తిగారు చైర్మన్ అవుతాడు మరొక అరగంటలో ఆదినారాయణ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అక్రమంగా మంత్రి అయినాడు మా నుంచి పోయి ఆ మంత్రిని తీసుకొచ్చుకొని హోమస్పేట్లో ఈవీ సుధాకర్ ఇంటి పక్కన శేఖర్ దండెడ్డి శేఖర్ ఇంట్లో కూర్చోబెట్టుకొని ఆర్డీఓ ఎలక్షన్ ఆఫీసర్ వినాయకాన్ని బెదిరించి ఎన్నిక జరగనీయకుండా వాయిదా వేస్తూ మున్సిపల్ ఆఫీసులోకి లేక వరదరాజు రెడ్డి గారు రెండు మూడు వేల మంది జనముతో దాడి చేయడానికి వచ్చి పరిగెత్తుకుంటూ ఆఫీసులోకి వచ్చి ఆ రోజు ఆయన ఘోష పంచ కూడా తీర్మానంగా ఊడిపోయింది వీడియోలో కూడా అందరం ఇష్టం దౌర్జన్యం చేసి అధికారులను బెదిరించి అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కావాల్సిన ముక్తియార్ను చైర్మన్ కానియకుండా ఆసం రఘురామిని చైర్మన్ చేసినాడు ఇది కూడా నేను కాయిచి చెప్పలే నేను ప్రత్యక్ష సాక్ష్యం అందులో ఎందుకంటే నేను కూడా ఓటర్ను కాబట్టి ఎక్స్అఫీషియన్ మెంబర్గా కౌన్సిల్లో ఉండ ఇది ప్రజలందరికీ తెలిసిన సాక్ష్యము నిజము విదితము ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఆసం రఘురామిరెడ్డిని మెజార్టీ సభ్యులు లేకపోయినప్పటికీ చైర్మన్ చేసుకున్నాడని చెప్పి ఆ రోజు ముక్తిగారు కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు ఇది రెండవది మూడవది సురేష్ నాయుడు గారు పంచాయతీ బోర్డుకి ఎక్కువ మండలానికి మీరు తక్కువ నాయుడోళ్లకు నాబూరులో పెత్తనమేంది ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నాయుడోళ్ళ పెత్తనమేంది మీరెంత మీ రాజకీయం ఎంత పంచాయతీ బోర్డుకి ఎక్కువ మండలానికి తక్కువ అని వరదరాజరెడ్డి గారు రమేష్ నాయుడును సురేష్ నాయుడును ఉద్దేశించి బహిరంగ ప్రకటన పత్రికా ప్రకటన చేసినాడు పెద్దాయన అంతేకాకుండా ఓట్ల దిత్తి ఏరు దాటి మిమ్మల్ని పొద్దుటూరుకి రానియను అన్నాడు ఓట్ల దుర్తి ఏరు దాటి మిమ్మల్ని పుద్దుటూరుకి రానియను అని చెప్పినాడు ఇది సురేష్ నాయుడు ఈ ముగ్గురు కలిసి లింగారెడ్డి గారితో కలిసి ఈ వరదరాజరెడ్డి గారికి టిక్కెట్ ప్రకటన చేయక ముందు వరకు ఈవి సుధాకర్ రెడ్డి ముత్తియారు లింగారెడ్డి గారి పక్కన కూర్చొని వరదరాజరెడ్డికి సభ్యత్వమే లేదు తెలుగుదేశం పార్టీలో అసలు ఆయన తెలుగుదేశం పార్టీనే కాదు తెలుగుదేశం పార్టీకి దూరము ఏ ముఖం పెట్టుకొని తెలుగుదేశం పార్టీలో టికెట్ అడుగుతాడా పెద్ద మనిషి అని బూతులు విమర్శించి టిక్కెట్కు మేము వ్యతిరేకము అని మాట్లాడినారు ఒక్క పదహైదు రోజుల కిందట లింగారెడ్డి ఒక్కడు మాట మీద ఉన్నాడు వరదరాడి విషయంలో వీళ్ళు లేరు ఇప్పుడు అందరూ కలిసి ముక్తియారు సుధాకర్ రెడ్డి సురేష్ నాయుడు కలిసి వరదరాజరెడ్డి గారు నలుగురు కలిసి మాట్లాడుకొని వరదరాజరెడ్డి కొండారెడ్డి కలిసి ముక్తియారు ఇంటికి పోయి ఈవి సుధాకర్ రెడ్డి ప్రత్యక్షంగా షాలువా కప్పి వరదరాజరెడ్డికి పూలమాల వేసి విజయ తిలకాన్ని దిద్దినాడు తన ఓటమికి కారణమైనటువంటి మున్సిపల్ చైర్మన్గా అప్రజాస్వామికంగా ఆసం రఘురామిడ్డిని చేసి ప్రజాస్వామ్యబద్ధంగా తనకు కావాల్సినటువంటి ముక్తియార్ను కానికుండా చేసిన ఆ ముక్తియార్ గారే వరదరాజరెడ్డిని విజయీభ అని చెప్పి ఆశీర్వదించి రాచమల్లు రాక్ష్యసాలను అందించ అంతం అందించడానికి వరదను మేము ఆశీర్వదిస్తాం వరద బాటలో నడుస్తాం అన్నాడు నేను అడుగుతా ఉన్నా ప్రజలారా ఈవి సుధాకర్ రెడ్డి సార్ని అడుగుతా ఉన్నా ముక్తియార్ అన్నని అడుగుతా ఉన్నా మీ పక్కన రాక్షసుల్ని పెట్టుకొని రాక్షస పాలన అంది అంతమందించాలంటారు కదన్న మీ పక్కనే రైట్ లెఫ్ట్ కుడివైపు వరదరాజిరెడ్డి వైపు కొండారెడ్డి అత్యంత కిరాతకమైన రాక్షసులు ఉన్నారు మీ పక్కన కుర్జీలకు కట్టేసి కొట్టినోళ్ళు మెజార్టీ సభ్యులు లేకపోయినప్పటికీ మిమ్మల్ని మున్సిపల్ చైర్మన్ కానికుండా చేసి దాడులకు సిద్ధపడిన వాళ్ళు మీరు బాధితులన్నా వరదరాజరెడ్డి లాంటి వేటగాని చేతిలో గాయపడ్డ పక్షులు మీరు పక్కన రాక్షసులు పెట్టుకొని రాచమల్లు రాక్షసపాలను అంది అంతమందించడానికి వీరిని తీసుకొస్తామంటే మళ్ళా మీరు మీ మీద దాడి ఆయనతో ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని ఒకసారి చెరబట్టాలనుకుంటున్నారా ఈసారి ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడం కాదన్నా మానభంగం చేస్తాడు వరదరాజు రెడ్డి ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేస్తాడు సురేష్ నాయుడిని అడుగుతా ఉన్నా వీరు పంచాయతీకి ఎక్కువ మండలానికి తక్కువ ఎంత అసహ్యకరమైన మాట ఎంత చిన్నతనమైన మాట ఏరు దాటి రాని అన్నాడు వీరు కలిసినారు వీళ్ళు సరే వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుని గురించి ప్రజలకు చెప్తా ఉన్నా ఈవి సుధాకర్ రెడ్డి అంటే అసహించుకున్నారు ముత్యారంటే అసహించుకున్నారు నాయుడోళ్ళని అంటే పరమసంగా చూసినాడు నాయుడు కులమే సరిపోదు వరదరాజరెడ్డికి నాయుడు కులమే సరిపోదు వరదరాజరెడ్డికి ఇట్లా అసహించుకునే ముగ్గురి దగ్గర పోయి వారి చేతులు పట్టుకున్నాడో కాళ్ళు పట్టుకున్నాడో తెలియదు కానీ ప్రజలారా ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకున్నారో తెలియదు కానీ అందరూ ఒకరికొకరికి అయినారు ఎవరి కోసం అందరూ ఒకటైనారు ఒక సిద్ధాంత బలం కోసమా కాదు ప్రజలారా వీరు నలగరికి సిద్ధాంతం లేదు ఒక ధర్మం లేదు వీరి అజెండా ఒకటి కాదు ఎవరి వ్యక్తిగతమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం నలుగురు కలిసినారు రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉంటారో ఊరుతారో కూడా తెలియదు ఏంది వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనం నేను ఎమ్మెల్యే పదవి అందుకోవాలా వరదరాజరెడ్డి నేను పెత్తనం చేయాలా ఈ ఊరి మీద అధికారాన్ని చెలాయించాలా ఇది వరదరాజరెడ్డి కొండారెడ్డి ఉద్దేశం దీనికోసం మేము అసహించుకున్నా మేము దాడి చేసినా మేము ఓడిచ్చినా మేము చాలా పలసగా మాట్లాడిన నాయుడులను సైతం కాళ్ళు పట్టుకుంటాం తాళ్ళు పట్టుకుంటాం మాకు పదవే పరమావిధి మాకు నీతి లేదు జాతి లేదు నీతి బాహ్యమైన చర్యలకు మేము పాల్పడతాం మాకు రోషం లేదు ఉచ్చనీశాలు లేవు మాకు ఒక్కటే రాజకీయ కోణములో లాభాన్ని పొందడమే ఇది వాళ్ళ అజెండా మరి ముక్తియారజెండా ఈవి సుధాకర్ ఎజెండా జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో సిరు రెండున్నర సంవత్సరం మళ్ళా మున్సిపల్ చైర్మన్గా వారి పేర్లను ప్రతిపాదన చేసి చంద్రబాబు నాయుడు చేత అంగీకారం చేసి వరదరాజరెడ్డిగా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటట్టు అంటే వీరికి పదవి వ్యామోహమే ప్రజలారా విచిత్రం ఏంటంటే ఎమ్మెల్యే పదవిని ఐదు సార్లు ఆయన చూసినాడు కానీ యావ సావలే కాళ్ళు పట్టుకుంటున్నాడు మున్సిపల్ చైర్మన్ పదవిని వీళ్ళు చూసినారు కానీ యావ సావలే దాడి చేసిన వాడిని మోసం చేసిన వాడిని ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఓడించిన వాడిని మళ్ళీ అంగీకరిస్తున్నారు వీళ్ళు అంటే వీళ్ళందరికీ అజెండా వ్యక్తిగతమైనటువంటి పదవి వ్యామోహము రెండవది రాచమల్లును ఓడించాలా రాచమల్లు ఓడితేనే ఎమ్మెల్యే పదవి వరదకు వస్తుంది రాచమల్లు ఓడితేనే వారికి మున్సిపల్ చైర్మన్ పదవి వస్తుంది అంటే వాళ్ళ ప్రయోజనాలు సిద్ధించాలంటే నేను రాజకీయంగా మరణించాలా భౌతికంగా మరణించాలా నన్ను భౌతికంగా కూడా సంపేదాని కోసం వరదరాజరెడ్డి వరదరాడి కుమారుడు కొండారెడ్డి చాలాసార్లు ప్రయత్నం చేసినారు ఈశ్వరుని దయచేత నేను బ్రతకగలిగిన ఇది ఇంత నీతి బాహ్యమైన చర్యలు ప్రొద్దుటూరులో మునుగన్నడు ప్రజలు చూడలే ప్రజలారా ఇంకా మరి మీకు రాజకీయ నాయకులు రాజకీయాలంటే అసహ్యం కలగక ఏం కలుగుతాయి ఇంకా పది రోజుల ముందు తిట్టుకొని నెల రోజుల ముందు కొట్టుకొని దాడులు చేసుకొని అవమానాలు జరిగి పదవుల కోసం మళ్ళీ ఇప్పుడు ఒకటైతున్నారంటే అది నన్ను ఓడిచ్చేదానికోసం ఒకటైతున్నారంటే మీకు అసహ్యం కాక ఏమవుతుంది నిజంగా నేను ఈవి సుధాకర్ రెడ్డి సార్ని అడుగుతా ఉన్నా అడుగుతాదా కాదు నేను అనుకుంటా ఉన్నా సార్ నేను నిన్నటి దినం నీవు మత్తులో నీ మనసును నిద్రపుచ్చింటే నిద్రపోయింటావు సార్ నువ్వు మత్తులో నీ మనసును నిద్రపుచ్చింటే నిద్రపోయి ఉంటావు సార్ నువ్వు ఒకవేళ నువ్వు మత్తులో మత్తులోగా నీ మనసును మనస్సును ఉంటే నిన్నటి రాత్రి నీకు కాలరాత్రి అయ్యి కాటేసి ఉంటుంది నీ మనస్సు కాలరాత్రి ఉంటుంది నిన్న రాత్రి నిన్ను నీ పైన నీచమైనటువంటి దాడి చేసినప్పుడు కూడా బాధపడిన దానికంటే నిన్న రాత్రి ఎక్కువను బాధపడి ఉంటావు కారణం దాడి చేసిన దానికంటే నన్ను ఇంత అవమానకరంగా దాడి చేసిన వారికి తిరిగి నేను పూలమాల వేయాల్సిన నీచమైన స్థితి తిరిగి మన అతని బాటలో నేను నడవడమా నన్ను అవమానపరిచిన వారి యొక్క విజయకేతనం కోసం నేను పావుగా మారడమా తుచ్చమైన ఈ పదవుల కోసం అని చెప్పి రాత్రి నువ్వు చాలా బాధపడి ఉంటావు ఒకవేళ నువ్వు బాధపడలేదు అనుకుంటే ఇంకా నీకు ఆత్మ లేదు సార్ నీకు ఆత్మ లేదు సార్ నువ్వు బాధపడలేదంటే నువ్వు బాధపడినావు అంటే ఆత్మ ఉందిందా నీకు ఆ బాధ నుంచి నువ్వు తప్పించుకునేదానికి మత్తును ఆశ్రయించుంటావు నువ్వు రాత్రి ఇక ముత్తియార్ ముత్యారేం బాధపడి ఉండడు నీకు గ్యారెంటీ చెప్తా ఎందుకంటే రాజకీయ నాయకులకు రోల్ మోడల్ ముక్తియార్ రోల్ మోడల్ అరగంటలో శత్రుత్వం అర నిమిషంలో మిత్రుత్వం ఇది ముక్తియార్కు మాత్రమే సాధ్యం మరి ఎవ్వరికి సాధ్యం కాదు ఇది కాబట్టి ఆయన ఏం లేదు రాత్రి యథావిధిగా భూజిని యథావిధంగా మనవనితో మనవరాలతో ముద్దాడి యథావిధిగా ఆనందంగా నిద్రపోయి ఉంటాడు ఎందుకంటే ఆయనకి ఏం లేవు నీతి నియమం నిజాయితీ ఏమిటి లేవు రాక్షస పాలన అంతమందించడానికంటే రాచమల్లును రాచమళ్ళు రాక్షస పాలనలో రాగి గింజంత చూపించగలుగుతారా ముఖ్యారన్న మీరు నన్ను నా వలన ఈ ఊరిలో బాధపడిన మనిషి కానీ గాయపడ్డ పక్షి కానీ చీమ ఘాని చేయని వాడు రాచమల్లు చీమ ఘాని మీ పక్కన రాక్షసులు పెట్టుకున్నారు హత్యలు చేసిన వాళ్ళను బాధ బాధ వారు ఎంతమందిని గాయపరిచినారు వాళ్ళు ఎంతమంది మనసులను గాయపరిచినారు ఎంతమందిని భౌతికంగా తీసేసినారు ఎంత రాజకీయంగా అన్యాయాలు చేసినారు ఎన్నిసార్లు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినారు ఎన్నిసార్లు నీతి బాహ్యమైన చర్యలకు పాల్పడినారు మీ పక్కనుండే వాళ్ళు మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ మీరు వాళ్ళు కలిసి నిన్నటి దినం ప్రజలకు కనిపించిన వైనలో ప్రజలైతే మాత్రం థూ అని అసహించుకుంటుంటారని మాత్రం నేను నమ్ముతా ఉన్నా నేను ఇవన్నీ నేను చెప్పడం వలన నాకేదో మీరు కలిస్తే నష్టం అని చెప్పి మళ్ళీ కామెంట్ చేస్తారు ఈరోజు రేపు పత్రికా ప్రకటన స్పష్టంగా చెప్తా ఉన్న ప్రజలారా ఈ నాయకుడు నలుగురికి ఐదు మందికి కొండాడుతూ కలిపి వీళ్ళు కలవడం అన్నది నాకు ఏమాత్రం ఇబ్బంది కాదు వీళ్ళు కలవడం అన్నది నాకు ఏమాత్రం నష్టం కాదు ఇంకా నిజాయితీగా చెప్పాలంటే నా అంతరాత్మ సాక్షిగా చెప్తానా వీరు కలవడం వలన రాజకీయ లాభం వీరు కలవడం వలన ప్రజా వ్యతిరేకత వీరు కలవడం వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన నాకు ఎనలేని ప్రయోజనం ఇక్కడ నేను మాట్లాడుతూ ఉండేది లాభ నష్టాల కోసం కాదు నీతి నియమాల కోసం మాట్లాడతానా ఇలా రాజకీయ లాభము నష్టం అనేది నేను ఆశించడం లే ఇంత నీతి బాహ్యమైన చర్యలకు పాల్పడితే ఇంత అసహ్యకరమైన పనులకు పాల్పడితే వీరి వ్యక్తిత్వం ఏందో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది ఇటువంటి వ్యక్తిత్వం కలిగిన ఇటువంటి బలహీనమైన మనస్సు కలిగిన వాళ్ళు రాజకీయాల్లో కొనసాగితే తెలుగుదేశం పార్టీ పక్షాన నిలబడి వరదను ఆశీర్వదిస్తే ఈ ఊరికి మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా వ్యక్తిత్వం లేని మనుషుల యొక్క పాలన ప్రజలకు కంటప్రాయమే అది ప్రజలకు నష్టమే కలుగుతుంది ఈ సంత్యం చెప్పాలనే ప్రయత్నమే తప్ప లాభ నష్టాల కోసమైతే కాదు ఇక వరదరాజరెడ్డి గారి గురించి చెప్పాలా కొండారెడ్డి గురించి చెప్పాలా ఈవీ సుధాకర్ పైన అత్యంత నీచంగా నువ్వు దాడి చేసిన మాట సత్యమా అసత్యమా కొండారెడ్డి గారు ఈవీ సుధాకర్ రెడ్డి అంటే మీ మనసులో అంత అసహ్యకరమైన భావన ఉన్నమాట నిజమా అబద్ధమా మరి అటువంటి వ్యక్తిని పోయి ఇప్పుడు ఎందుకు కాళ్ళు పట్టుకున్నారు పత్రికాముఖంగా సమాధానం చెప్పగలుగుతావా ఆసం రఘురామరెడ్డి విషయంలో బలవగలిగిన ముక్తియార్ను ఓడించిన మాట ప్రజాస్వామికంగా నిజమా అబద్ధమా నిన్నటి వరకు ముక్తియార్ను తీవ్రంగా వ్యతిరేకించిన మీరు ముక్తియారి యొక్క కాళ్ళు నాకినారే ఓట్ల కోసం నిన్న సమాధానం చెప్పగలుగుతారా నాయుడుల కులమే మీ నాయనకు సరిపోదు నాయుడోల కులమే మీ నాయనకు సరిపోదు అట్టి కులాన్ని వ్యతిరేకించి వారిని అవహేళనగా మాట్లాడి మరియు వాళ్ళ సంఖనాకడానికి మీరు పోయినారే పదవి వ్యామోహం కాదా ఈ ఒక్క పదవి లేకపోతే చచ్చిపోతారా మనుషులు బతకలేరా నీతిగా బతకడంలో పౌరుషంగా బతకడంలో ఉండే సుఖం ఏందో ఒక్కసారి రుచి చూడు మీరు కలుపుకోవాల్సిన మనుషులు మాత్రమే కలుపుకోవాలా కలవకూడని మనుషులను కలవకుండా ఉండి రాజకీయం చేయగలిగినప్పుడే జనములో విలువ ఉంటుంది రాజకీయాలకు గౌరవం ఉంటుంది వాటికి తిలోదకాలు ఇచ్చినారు మీరు పూర్తిగా వాటికి తిలోదకాలు ఇచ్చి మీ ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ నీతి బాహ్యమైన చర్యను ప్రజలు గమనించాలని వీరి వ్యక్తిత్వాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకొని సరైనటువంటి నిర్ణయాన్ని ఎన్నికలప్పుడు తీసుకోండి అని చెప్పి మాత్రమే మీకు సవినయంగా తెలియజేస్తూ సెలవు